అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే జనవరి పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అమాస రోజు. చూడండి ఫ్రెండ్స్, ఇది అరవపల్లి ఖాజా నసరుద్దీన్ బాబా వారి దర్గా. ఏడు వందల ఏళ్ళ చరిత్ర గల్లా ఉంది ఈ దర్గాకి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం మూడు అవుతుంది, అందుకనే జనాలు ఎవరు లేరు, తక్కువ ఉన్నారు. సాయంత్రం కల్లా చాలామంది భక్తులు రావడం జరుగుతుంది ఇక్కడికి. వచ్చే వారం అనగా జనవరి. చూడండి ఫ్రెండ్స్, చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ. కొబ్బరికాయ మాత్రం కొట్టనిస్తలేదు అసలే. ఇది గుండం ఫ్రెండ్స్, నాగుల మీర బాబా ఇది. ఇది అరవపల్లి గుట్ట, అక్కడ ఒక దర్గా ఉంటుంది చూడండి. అక్కడ చాలా లాంగ్ ఉంది, కాలువతల ఒక దర్గా ఉంటుంది. నాగుల మీర బాబా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా చాలా దర్గాలు ఉన్నాయి. ఇదేమో మహబూబమ్మ తల్లి దర్గా ఇది చూడండి, మహబూబమ్మ తల్లి దర్గా ఇది. చూడండి ఫ్రెండ్స్, కోతి ఎలా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. గుట్టల దగ్గర వేసరికి చాలా కోతులు ఉన్నాయి చూడొచ్చు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు జాన్పాడు సైదుల్ బాబాది ఉర్సు ఉత్సవం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది అరవపల్లి ఖాజా నసరుద్దీన్ బాబాది కానీ చూడొచ్చు, చాలా బాగుంది ఇక్కడ. ఇంతకుముందు ఇక్కడ పెద్ద ఫ్రేమ్ ఉండేది, తీసేసిర్రు అది ఎందుకో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ మంచి మంచి వీడియోస్ ఇంకా కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.